హలో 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 చెప్పండి శేఖర్ భాషా గారు నా పేరు అండి చెప్పండి ఏం కావాలి అదే అండి మీరు నా గురించి మాట్లాడుతున్నారు కదా దాని గురించి ఒకసారి మాట్లాడదామని చేశాను చెప్పండి

ఏవండి ఫ్రస్ట్రేషన్ మీకు ఎందుకు ఇది వస్తుందో నాకు రాసి చాలా గొడవలు జరుగుతున్నాయి నేను తనని ఏమన్నాను అతను నన్ను ఏమన్నాడని మాకు తెలుసండి నేను అతను రికార్డ్ చేసినా మీరు ఒక వర్షన్ వింటే మరి నాన్నవి మీరు వింటే ఇప్పుడు ఏం చేస్తారు వినిపిస్తాను నేను మీకు వినిపించండి అదే ఏం చేస్తారు అప్పుడు వినిపించండి ఏం చేస్తారండి ఇది వినిపించండి చెప్తాను వినిపించండి అయినా అసలు అసలు పాయింట్ వినిపిస్తే ఏం చేస్తానండి రాజు మీ మీద కేసు పెట్టలేదు మీరు రాజు మీద కేసు పెట్టారు సో మీకు న్యాయం కావాలి మీరు చేసింది తప్పు మీకు న్యాయం జరగదు రాజు మీ మీద కేసు పెట్టుంటే రాజు మీద కేసు పెట్టుంటే మీరు రాజుని తిట్టుంటే అప్పుడు రాజు కేసు విత్డ్రా చేసుకోవాలి మీరు రాజు నడిచారు మీరు విత్ర చేసుకోవాలి కేసు అర్థం కాలేదండి మీరు కేసు పెట్టారు మీరు న్యాయం కావాలని అడుగుతున్నారు కదా రాజు కేసు పెట్టలేదు రాజు న్యాయం కావాలని అడగట్లేదు మీరు రాజుని తిట్టారు కాబట్టి మీరు విత్ర చేసుకోవాలి రాజు మిమ్మల్ని తిట్టాడు అంటున్నారు కదా పెట్టి రాజు విత్ చేసుకోవాలి అంటే మీకు అండి మా మా లైఫ్ లో మీరు ఎప్పుడైనా వచ్చారా మా ఇంటికి వచ్చారా మీరు అసలు ఎవరండి మీరు అదే అండి మీరెవరండి మా గురించి మాట్లాడుతున్నారు నేను రాజ్ తరుణ్ ఫ్రెండ్ రాజ్ తరుణ్ ఫ్యాన్ ఇంకేం కావాలి ఓకే అతను నా భర్త అండి మేము ఒక ఇంట్లో కలిసి ఉన్న మనుషులు ఎవరన్నా ఒక భర్తని ఇంట్లో నుంచి తరిమేసి వాళ్ళ అత్త వాళ్ళు తరిమేసి చేసి మందు తాగి పచ్చి బూతులు మాట్లా అసలు ఆడదానమే నువ్వు అసలు ఏవండి మాటలు మర్యాదగా మాట్లాడండి మీకు మీరు ఇప్పుడు మీరు చేసినవి నేను ఎత్తి మాట్లాడాలి అంటే కరెక్ట్ కాదు ఎవరి వాళ్ళకు ఉంటాయి అది మాకు అవుతున్న గొడవ డ్రగ్స్ అమ్మి జైలు నువ్వు మాట్లాడతా నువ్వు చూసారా నువ్వు చెప్పిన స్టేట్మెంట్ నువ్వు చెప్పిన స్టేట్మెంట్ ఏ ఉంది పోలీసుల దగ్గర నువ్వు ఇచ్చిన కన్ఫ్యూషన్ ఇచ్చానండి అవును కావాలంటే నువ్వు ఇచ్చిన కన్ఫెషన్ నువ్వు ఇచ్చిన కన్ఫ్యూషన్ ఇప్పుడే వినిపిస్తాను నేను రోడ్ మీద ఉన్నాను మీకు పంపిస్తాను చదువుకోండి మీరు నేను పదిహేను వందలకి పదిహేను వందలకి గోవాలోను వాటిలోను కొంటాను అన్మిత్ర రెడ్డి అనే నాకు అమ్ముతాడు నేను ఇక్కడ తీసుకొచ్చి ఆరు వేలకి అమ్ముతాను అన్ని మీరే ఇచ్చారు ఇచ్చానండి ఓకే ఏమి లేకుండా మిమ్మల్ని నలభై రోజులు ఊరికే బెటర్ కదండి చెంచల్గూడో ఒక అమ్మాయిని తీసుకెళ్ళి అవునవున ఇప్పుడు మీ ఎఫర్ కూడా మా దగ్గరకు వచ్చిందండి మీ వల్ల గీత అనే అమ్మాయి ఎవరు సూసైడ్ చేసుకుందని అంటే మీ పిల్ల మీకు పెళ్ళయి మీరు మిగతా అమ్మాయిలతో అఫేర్స్ అని పంచాలి పోతే బెదిరించడానికి ఫోన్ నీ తాటెక్ చెప్పులకి బెదిరికి కాదు మీ రాస్తారు లాగా కాదు పెట్టుకో కేసులు జైలు రెడీగా పోతా నేను హీరో నువ్వు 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 చేసి జైలుకి వెళ్ళావు నేను డ్రగ్స్ అమ్మ నీ వాళ్ళు మంచిగా మాట్లాడే నువ్వు మంచిగా మాట్లాడే రాస్తాం తోటి నువ్వు మంచిగా మాట్లాడేవా నా నా హస్బెండ్ తో నాకు ఎలాంటి గొడవలు ఉన్నాయో అది మా పర్సనల్ థింగ్ మీ హస్బెండ్ నాగార్జున నాగార్జున వాడమ్మ అమ్మ మొగుడు ఇంకా ఇష్టమా ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి మీరు మీకు అనవసరం మీకు అనవసరమైన మాటల్లోని మీరు పెట్టు పెట్టు కేసు పెట్టు కేసు వాడిని రమ్మను ఎక్కడ నువ్వు పెట్టమని దమ్ముంటే దమ్ముంటే వాళ్ళ తమ్ముడో వాళ్ళన్న ఎవడొస్తాడు రమ్మను నేను ఎక్కడికి రావాలి అక్కడికి వస్తాను నేనే జైలు ఇక్కడికి వెళ్ళి కూర్చుంటారు ఉంటే పెట్టు దమ్ము దమ్ముంటే నిజంగా దమ్ము ఇలా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు నేను నా ఫ్యామిలీ మీరు అదే మీరు నన్ను అంటున్నారు ఇప్పుడు నేను నా ఫ్యామిలీని నేను తిట్టుకుంటున్న దానికి అవసరం వాళ్ళు చెప్పారు నీ ఫ్యామిలీ వాళ్ళు చెప్పారు నువ్వు ఎప్పుడు వదిలేసి మస్తాన్ సాయి పడుకొని మస్తాన్ సాయి తో పడుకొని మంచిగా మాట్లాడండి మంచిగా మాట్లాడే ఎవరు చెప్పారు నువ్వే చెప్పు నీ వాయిస్ లో నువ్వు చెప్పావు ఇప్పుడు దాకా నేను వినిపించాలి అది వినిపించానంటే మొహం ఎక్కడ మాట్లాడండి మంచిగా మాట్లాడండి మంచిగా మాట్లాడండి అర్థమవుతుందా ఆ కాల్ పని చేసిన అమ్మాయితో నేను మంచిగా ఎందుకు మాట్లాడాలండి సమాజంలో నీలాంటి డ్రగ్స్ అమ్మే దాని వల్ల వంద మంది చచ్చిపోతున్నారు అక్కడ రోజుకి మీరు మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేసి మాట్లాడాలి అవన్నీ ప్రూవ్ చేసి బాగుంది ప్రూవ్ చేసి అవును ప్రూవ్ చేసి కదా మిమ్మల్ని జైల్లో పెట్టాలి ఎందుకు జైల్లో పెట్టారు మిమ్మల్ని ప్రూవ్ చేయకుండానే నలభై రోజులు చేసే ఎందుకు పెట్టారు ప్రూవ్ చేయకుండా ఎందుకు పెట్టారు మిమ్మల్ని జైల్లో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వాటి అన్నిటికీ కూడా సమాధానాలు అందరూ చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు మీకు ఇది అనవసరం అర్థమవుతుందండి మీకు అనవసరం రాజుని వదిలే వాడి ఇల్లు ఖాళీ చేసి దొబ్బే ఎవరి ఇల్లు ఖాళీ చేయాలండి రాజ్ తరుణ్ ఇల్లు నీ పేరు మీద ఉందా సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది నువ్వు మార్చుకున్నావు కదా అవును సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది నువ్వు తీసుకున్నావు లెవెన్ ఇయర్స్ ఎగో మిమ్మల్ని అడిగి మేము పర్మిషన్ తీసుకున్నామా లెవెన్ ఇయర్స్ ఎగో ఉండాలని ఎవ్వరించారండి రాజ్ తరుణ్ చెప్పమనండి రాజ తరుణ్ పేరు మీద ఇల్లులో రాజ్ తరుణ్ ఉండాలి అతనికి ఇష్టం ఉంటే నువ్వు ఉండాలి లేకపోతే దొబ్బేయాలి నీ ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకొని లాయర్ ను పెట్టుకొని కబ్జా చేద్దామనుకుంటున్నారా ఇల్లు కబ్జానా నా మనిషి వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి అది అతని తిరిగి తెచ్చుకోవాలి తిరిగి తెచ్చుకోవాలనే పోరాటం నేను చేస్తున్నాను నువ్వు తిరిగి తెచ్చుకోవాలని పోరాటం కాదు చేసేది ఆ ఇల్లు దొబ్బేయాలని చూస్తున్నావు నువ్వు తీసుకోవడానికి కాదు ఒక మనిషికి ఇష్టం లేకపోయినా నువ్వు రా నువ్వు రా అంటే ఎవడు మాత్రం వస్తాడు అవును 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 కరెక్టే ఎవరికి ఇష్టం ఇష్టం ఉన్నప్పుడు తెచ్చుకొని పది సంవత్సరాల తర్వాత వదిలేస్తారు ఇది అంటే కరెక్ట్ కాదు అది ఇష్టం నీకు కరెక్ట్ కాదు నీకు కరెక్ట్ కాదు ఇంకోటి కరెక్ట్ కావచ్చు ఇప్పుడు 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 మీరు ఏమి చూసి ఇదంతా ప్రూవ్ అయిందని మీరు నన్ను ఇంత చెప్పావు కదా నువ్వు చెప్పావు కదా దమ్ ఉంటే దమ్ము ఉంటే నిజంగా చెప్తున్నా దమ్ము ఉంటే వాళ్ళ పట్ర ఎవరైతే చచ్చిపోయారంటున్నారు వాళ్ళ పట్ర చెప్పు నేను రెడీ ఏ సెంటర్ రమ్మంటారు రెడీ

మాటలు సరిగ్గా మాట్లాడండితో చెప్పింది చాలు నువ్వు నీ నోటితో చెప్పింది చాలు అదే అదే నేను ఏదో రకంగా ఐదు కోట్లు ఇల్లు కొట్టేసి వాళ్ళకి కోటి వీళ్ళకి ఒకటి పంచుకోదాం అనుకుంటున్నారా అది ఇస్తా అంటేనే దాటేస్తా అసలు నీ విషయం చెప్పనా నీ విషయం చెప్పనా అక్కడ మీ దాని పేరేంటి మీ ఊరు ఏ ఊరు మీద గారు ప్రవీణ్ గారు ఒకసారి మాట్లాడండి దమ్ముంటే మాట్లాడు దమ్ముంటే మాట్లాడు